స్తుందో లేదో వాళ్ళ మనస్సాక్షిని అడగమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కూడా ఒక్కసారి గుర్తుకు చేసుకోమని కోరుతా ఉన్నా అంటే ఎన్టీ రామారావు గారుకి చనిపోయే టైంలో ఎంత మనస్ క్షోభకి గురయ్యారో ఆయన ఎంత నరకయాతను అనుభవించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు మరొకసారి గుర్తుకు చేస్తా ఉన్నా ఆయన మాట్లాడిన మాటలు ఇంకా ఎవరు కూడా మర్చిపోలే అసలు ఏ వీడియోలు పెట్టడం ఏంటండి ఏ వీడియోలో వాళ్ళకి వాళ్ళు భజన కొట్టించుకోవడం ఏంటండి ఆయన ఏదో స్వర్గం నుంచి ఆశీర్వదిస్తున్నాడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఏం మాట్లాడాడు ఆయన ఏం మాట్లాడాడు సాక్షాత్తు ఔరంగజేబుతో పోల్చాడు ఔరంగజేబుతో ఆయన పోల్చి రావణాసురుడితో పోల్చాడు ఇది చరిత్ర ఇది ఆయన నోటితో ఆయన మాటలు మాట్లాడిన మాటలు మరి ఒక ఏ వీడియో చేసి మరి ప్రజల్లో అమాయకులు అనుకుంటున్నారో లేకపోతే అందరికీ చెవులో పువ్వులు పెడుతున్నారో అర్థం కాట్లా మరి లోకేష్ ని ఆయన రాజకీయ వారసుడిగా ఏ వీడియో ద్వారా మరి ప్రకటించడం అంటే అందరు నవ్వుకుంటున్నారు అక్కడ నందమూరి కుటుంబానికి సంబంధించి ఒకటి కూడా కనబడలే బాలకృష్ణ కనవడలే లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కనబడలే ఎవరు కనబడలే కాకపోతే భజన దాన్ని అంటారు కదా ఏదో సినిమాలో చెప్తారు భజన భజన మూడు రోజుల పాటు అక్కడ జరిగింది ఏంటంటే పూర్తి స్థాయిగా మనకు కనబడేది ఆత్మస్థుతి పరనింద ఇంకా అంత తప్పితే ఇంకా అక్కడ ఏమి కూడా కనబడలే ఇవాళ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనించి మనం కోరుతా ఉన్నా ఇవాళ ఒక్క పథకానికి దిక్కు మొక్కు లేదు సంవత్సర కాలం అయింది మరి అక్కడ చెప్తా ఉన్నారు ఇంకో ముప్పై సంవత్సరాల పాటు మనమేం చెప్తా ఉన్నారు మీరు ముందర ఒక సంవత్సరంలో మీరు చేసింది ఒకసారి రోడ్లపైకి వచ్చి ప్రజలు ఇంట్లో వెళ్ళింటి ఇంటింటికి కూడా వెళ్ళండి మరి నేను చెప్తా ఉన్నా దుమ్మెత్తి పోస్తారు ఇవాళ ప్రజలు మీరు ఇంటింటికి గనక వెళ్తే ఒక్క పథకం ఇలా ఇవాళ మహిళా గ్రూపులు వాళ్ళని ఏ రకంగా బెదిరించారండి ఇవాళ సోషల్ మీడియా వేదికగా మనం అందరం కూడా విన్నాం ఏ రకంగా ఒకవేళ మీరు గనక రాకపోతే మీకు వచ్చే పథకాలన్నీ కట్ చేస్తే అహల్ ముందర పథకాలు ఇచ్చింది ఏమున్నాయి కట్ చేయడానికి బెదిరింపులు మరి ఆ మహానాడికి జనాలు తరలింపు కార్యక్రమము ఏ రకంగా మహిళల్ని ఏ రకంగా గురి చేశారనేది కనబడతా ఇది కాకుండా ఒక ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమకి మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చినప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం గురించి లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ప్రతి నెల ఒక డ్రామా కొడతా ఉన్నాడు మళ్ళీ ఆ డ్రామాలో కూడా చూస్తే ఆయన మైక్ పెట్టుకోవడం ఒకవేళ మైకులు పెట్టుకున్నట్టు ఆ పక్కన ఉన్న మహిళలో లేకపోతే వృద్ధుల్లో వాళ్ళకి మైకులు పెట్టడం అసలు ఏందిది మీతో పాటు మీ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు ఆయన సినిమా యాక్టర్ ఆయన అడిగితే ఎలా తీయాలి తెలియకోకుండా ఎలా తీయాలి అనేది చెప్తాడు అంతేగాని ఏంటి డ్రామా ఏంటి అది ఫక్త డ్రామాకి నాకు కనబడతా ఉంది వాళ్ళు ప్రజలు నవ్వుకుంటున్నారా లేదా అనేది కూడా అనవట్లే ఇవాళ ఆయన తీవ్రాతి తీవ్రమైన అభయోగాలు రెక్కాడితే డొక్కాడని ఎవరైతే ఎండియు ఆపరేటర్స్ ఉన్నారో వాళ్ళు కటికే పేదవాళ్ళు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు వాళ్ళు అనగారిన వర్గాలు ఆ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేయూతనిస్తూ ఇంటింటికి కూడా రేషన్ని డోర్ డెలివరీ చేసే విధంగా మరి వాళ్ళకి అవకాశం కల్పిస్తే వాళ్ళ మీద అసలు ఎంత తీవ్రమైన అభాండాలు వేశారని అంటే వాళ్ళు ఏదో లాగా వేల కోట్ల రూపాయలు దోచేస్తున్నారంట వాళ్ళు వాళ్ళకి అసలే వాళ్ళు మామూలుగా రికార్డు తేకుండా డొక్కాడదు అలాంటి వాళ్ళు వేల కోట్లు దోచేసి మంత్రులకు ప్రజాప్రతినిధులకు అధికారులకు ఆఖరికి ఆయన దగ్గరికి వెళ్ళిపోయారంట లంచాలు ఇవ్వడానికి అంటే ఈ ఎండియు ఆపరేటర్ వ్యవస్థను తీయద్దు అని లంచాలు ఇవ్వడానికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు అని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం చూద్దాం అదేవిధంగా కాకినాడ పోర్ట్కి వెళ్ళిపోతున్నాయంట ఏంది వేల కోట్ల రూపాయలు బియ్యం కాకినాడ పోర్ట్ మీరు సంవత్సరం అయింది స్వామి సంవత్సరం అయ్యి మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది ఒకవేళ నిజంగానే కనుక అక్రమాలు జరిగితే సంవత్సరం కాలం మీరు ఏం చేస్తా ఉన్నారు గాడిదలు అని అడుగుతున్నా ఏం చేస్తా ఉన్నారు ఒకవేళ అక్రమాలు జరిగితే ఎందుకు పట్టుకోవట్లేదు ఎందుకు ఈ రకమైన డ్రామాలు ఆడుతా ఉన్నారు మీరు ఒకవేళ వ్యవస్థ తీస్తే మీరు పాలసీ మ్యాటర్గా వ్యవస్థ తీశారు నిర్ణయం తీసుకున్నారు అంతేగాని ప్రజల్ని మభ్యపెట్టద్దు ప్రజలు అమాయకులు కాదు వాళ్ళు వాళ్ళు పాపం వాళ్ళు ఇప్పుడు వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చే రకాలైతే వాళ్ళు కనీసం ఒక ఒక కారులో పెద్ద పెద్ద బంగ్లాలో మెయింటైన్ చేయాలి కదా వాళ్ళు వాళ్ళు అనగారిన వర్గాల మీద ఈయన అగ్రవర్ణుడు ఏ రకంగా ఆయన పై వాళ్ళ పైన అభాండాలు వేస్తా ఉన్నారో ఒక్కసారి ఆయన చెప్పిన మాటల్లోనే విందాం పెట్టుకోవాలి వాహనం ఈ వాహనాల్లో బియ్యం తీసకపోవడం రోడ్డు మీద ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా బియ్యం తీసుకొని కాకినాడ పోర్టుకు వస్తుంది ఎంత కరుడు కట్టిపోయారంటే ఈ దుర్మార్గులు వీళ్ళ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు మాఫియాలుగా తయారైపోయారు నేను ఒకటే చెప్తున్నా నాకు అన్ని తెలుసుకొని చెప్పడంలో ఇక్కడ వాళ్ళ కొవ్వు నా దగ్గర కూడా వచ్చే పరిస్థితికి వస్తున్నారు కాబట్టి వార్నింగ్ ఇస్తున్నా జాగ్రత్తగా ఉండండి ఎవడు ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే కొవ్వెక్కిపోయారంట ఎవరు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అనగారిన వర్గాలు కొవ్వెక్కిపోయి ఆయన దగ్గరికి వస్తున్నారండి అంటే దేనికి వస్తున్నారు మీ దగ్గరికి అంటే మిమ్మల్ని అడగడానికి వస్తున్నారా లేకపోతే మీకు లంచాలు ఇవ్వడానికి ప్రలోభ పెడుతున్నారా దేనికని అడుగుతున్నా అక్కడ ఆయన చెప్పాడు ఇందా అక్కడ ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తున్నారు అధికారుల దగ్గరికి వెళ్ళి ఒత్తిడి చేస్తా ఉన్నారు లంచాలు ఇస్తున్నారు అని చెప్తా ఉన్నాడు నాకు అర్థం కావట్లే ఒక అనగారిన వర్గాల పైన ఏంటి ఈ జాతి దోహ దురహంకారం అని అడుగుతా ఉన్నా వాళ్ళు ఎవరండి అసలు వాళ్ళు ఎండియూ ఆపరేటర్లు అంటే ఆటో డ్రైవర్లు టాక్సీ డ్రైవర్లు రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబాలు వాళ్ళు ఈయన దగ్గరికి వెళ్తున్నారంట అంటే ఆయన చెప్పే విధానం ఎలా ఉందని అంటే నన్ను కూడా కొనే ప్రయత్నం చేస్తున్నారనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు ఒకసారి ఆన్ చేయమంటారు

మీకు ఒకవేళ రైస్ వద్దంటే డీబీటీ వేస్తాను అంటున్నాడు అసలు డీబీటీ ఏమేసారు నాయన అడుగుతానా ఇవాళ రైతులకి రైతు భరోసా తల్లికి వందడం మరి ఇవాళ ఫీజ్ రియంబర్స్మెంట్ ఇవాళ ఇన్ని పథకాలు ఉన్నాయే ప్రతి మహిళకి పదిహేదు వందలు ఇస్తా ఉన్నారు మరి ఇవన్నీ డీబీటీలే ఒకటైనా వేశారా అని అడుగుతా ఉన్నా ఇప్పుడు ఆయన అబద్ధాలు నోరిప్పితే అబద్ధాలు ఆంచి దుకాణంలో మీకు నచ్చిన నిత్యావసర వస్తువులు మీరు కొనుక్కోవచ్చు కావాలంటే బియ్యం కొనుక్కోండి లేకపోతే ఇంకొక పక్కన పోతే మీకు కావాలంటే చక్కెర కొనుక్కోండి తెను పండగలు కొనుక్కోండి గోధుమలు కొనుక్కోండి కూరగాయలు కొనుక్కోండి నాకు ఏం బాధ లేదు పేదవాడికి ఇచ్చే డబ్బులు పేదవాడికే చేరాలి మధ్య ఉంటే మాత్రం దళారిలో అడుగుతా ఉన్నా ఇప్పుడు మీరు తీసుకొచ్చే విధానము ఏదైతే ఉందో రేషన్ డీలర్లు విధానము ఎండియు ఆపరేటర్లు రేషన్ డీలర్లు ఒకళ్ళ పైన ఒకళ్ళు చెక్ ఒకవేళ రేషన్ డీలర్లు ఎక్కడైనా అక్రమాలకు పాల్పడితే ఈ ఎండీయూ ఆపరేటర్లు పైన చెక్ ఉంటారు ఏ నువ్వు ఎందుకు తింటున్నావు ఇగో ఈ బియ్యం ఏమైంది లేకపోతే ఈ చక్కెర ఏమైంది లేకపోతే ఈ పప్పులు ఏమైంది అని వీళ్ళు అడుగుతారు ఒకవేళ ఎండీయూ ఆపరేటర్లు కనుక వాళ్ళకి ఇవ్వకపోతే ఈ రేషన్ డీలర్లు అడుగుతారు ఒకళ్ళ పైన ఒకళ్ళకి చెక్ ఉండే కార్యక్రమం ఉంది మరి మీరు తీసుకుని వచ్చి ఎవరైతే సుమారుగా ముప్పై వేలు దగ్గర దగ్గరగా రేషన్ డీలర్లు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఉన్నారు చాలా మంది వాళ్ళని ఎవరిని కూడా ఏ తప్పులు లేకుండా ఎవరిని తొలగించలేదే మరి మీరు చేసే విధానం ఏంటి అని అడుగుతా ఉన్నా ఇవాళ సాక్షాత్తు తెలుగుదేశం కార్యకర్తలు మా మీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మా తాలూకా కొంతమంది నాయకురాలు పేర్ల మీద ఉన్నాయి ఇమీడియట్ గా తొలగించారు ఎవరైతే వైఎస్ఆర్ సిపి సానుభూతి పరులు ఉన్నారో రేషన్ డీలర్ల కింద వాళ్ళని ఇమీడియట్గా తొలగించారు చాలా మందిని కానీ గతంలో మేము ఎప్పుడు చేయలేదే మీరు రేషన్ డీలర్లను తీసుకుని వచ్చి వాళ్ళని దళారీ వ్యవస్థని ప్రోత్సహించే విధంగా మీరు చేస్తా ఉన్నారనేది ఇది ముమ్మాటికి నగ్న సత్యం అని సందర్భంగా తెలియపరుస్తున్నా నేను ఒకటే చెప్తున్నా మీరు అంటా ఉన్నారు కాకినాడ పోర్టుకి వేల కోట్ల రూపాయలు బియ్యం వెళ్ళిపోతా ఉందని సంవత్సర కాలం ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా ఒకవేళ బియ్యమే గనక ఈ ఎండియు ఆపరేటర్లు వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తే ఎలా తీసుకెళ్తారండి ఒక ఆటోలో తీసుకెళ్తారా అంటే సీజర్ షిప్ టైప్ లో షిప్ లోకి వీళ్ళు ఆటోలు తీసుకుని వెళ్ళి షిప్ లో పెడతారా ఎలా తీసుకెళ్తారు వేల కోట్ల రూపాయలు మాఫియా ఎలా తయారవుతుంది ఒకవేళ నిజంగా మాఫియా జరిగితే మీరేం చేస్తూ ఉన్నారు సంవత్సర కాలంలో ఇంత పెద్ద మాఫియా జరిగిందని మీరు చెప్తా ఉన్నారు కదా ఎవరిని పట్టుకున్నారు ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు బియ్యాన్ని అక్రమార్కులుగా ఈ ఎండియూ ఆపరేటర్లు చేశారు పోనీ ఒక ఎండియు ఆపరేటర్ అయినా కనీసం ఒక కోటి రూపాయలైనా సంపాదించాలి కదా ఇప్పుడు మీరు చెప్పే వేల కోట్ల రూపాయలు మీకే లంచాలు ఇచ్చేదానికి ఈ ఎండి ఎండీయు ఆపరేటర్లు తయారయ్యారని మీరు చెప్తా ఉన్నారు ఒకవేళ వాళ్లే కనుక అయితే కనీసం ఒక ఎండీయు ఆపరేటర్ అయినా కనీసం ఒక కోటి రూపాయలు సంపాదించాలి కదా ఎవరు సంపాదించారని అడుగుతున్నా ఏ రకంగా సంపాదిస్తారని అడుగుతున్నా ఒకవేళ సంపాదిస్తే మీరేం చేస్తూ ఉన్నారని అడుగుతున్నా సంవత్సర కాలమైంది మీరు ఎవరిపైన ఎన్ని ఎన్నెన్ని కేసులు కట్టారు ఎవరు ఎన్నెన్ని కోట్ల రూపాయలు అక్రమ బియ్యము తరలించారు ఇవన్నీ కూడా బయట పెట్టండి మీరు ఏదో ఏదో కొడతాం అంటే ఎవరు నమ్మరు మీరు ఆధారాలతో బయట పెట్టండి ఇగో పలానా ఇగో ఈ ఎండియు ఆపరేటర్ ఇగో పలానా ఈ ఆటో నెంబర్ అతను ఇగో ఇన్ని వందల కోట్ల రూపాయలు కాకినాడ పోర్టుకి తరలించాడు బయట పెట్టండి అంతే తప్పితే ఏదో తీసుకుని వచ్చి కొవ్వెక్కిపోయారు అసలు ఏం మాటలు మాట్లాడుతున్నారండి అసలు మీ స్థాయికి మాట్లాడాల్సిన మాటలేనా ఇవని అడుగుతుందా అణగారిన వర్గాలపైన ఏంటి జాతి దురహంకారం అని అడుగుతా ఉన్నా ఇంత దారుణమా అసలు మనం మాట్లాడేదానికైనా మనకైనా కొంచెం మనకు కూడా కొంత మనస్సాక్షి ఉంటుంది కదండి మీరు ఒక ఒకే పథకం తీస్తారు కాదనట్లే కానీ కనీసం మనస్సాక్షి ఉండాలి కదా ఒక అనగారి వర్గా అణగారిన వర్గాలపైన ఇంత దారుణంగా నిందలేస్తూ ఉన్నారు కొవ్వెక్కిపోయేవన్న మాటలు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఎవరు ఎవరు చేశారు చేశారు అక్రమాలు పెట్టమని అడుగుతా ఉన్నా ఆన్ లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా వేల కోట్ల రూపాయలు ఆశ్చర్యం వేస్తుంది నాకు ఇవన్నీ చూసినప్పుడు అంటే ఈ రాష్ట్రానికి ఒక నేర చరిత్రలో వచ్చేసి ఏం చేస్తున్నారంటే

ఒక చిన్నవాళ్ళు ఆర్థికంగా చిన్నవాళ్ళు జాతిపరంగా చిన్నవాళ్ళు అనగారిన వర్గాలు వాళ్ళని ఆర్థిక నేరగాళ్ళు టెర్రరిస్టులు అంటా ఉన్నారు మీకు తగునా ఇంత దారుణమైన మాటలు మాట్లాడడం మీకు తగునా అని అడుగుతా ఉన్నా ఇంత అన్యాయంగా మాట్లాడవద్దు అని చెప్పి బాబు అందరు లైట్లు వెయ్యమ్మ మాట్లాడవద్దు అని చెప్పేసి మీకు హితవు పలుకుతా ఉన్నా ఫోన్ గా లైట్ కి మరి బహుశా ఈ ప్రెస్ మీట్ జరుగుతుందని మరి తెలుసు అనుకుంటా ఇమీడియట్ గా కరెంట్ కూడా తీసి మరి ఇంత నాణ్యమైన విద్యుత్ అందిస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి అరగంటకి గంటకి కరెంట్ పోవడమే మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా వారిని కోరుతా ఉన్నా ఎందుకంటే మీరు యుద్ధం చేయండి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో యుద్ధం చేయండి అంతే తప్పితే చిన్నవాళ్ళ పైన ఎందుకండి మనకి మనకి ఎందుకు అని అడుగుతున్నా మనం మన స్థాయికి తగ్గట్టు యుద్ధం చేయాల అంతే తప్పితే చిన్న చిన్న వాళ్ళ పైన ఏంటండి వాళ్ళు ఎవరండి పాపం ఎండియు ఆపరేటర్లు అసలు వాళ్ళకి ఏం ఏమి ఇది ఉంది ఆర్థికంగా ఏం బలవంతులు అసలు వాళ్ళు ఎవరండి వాళ్ళు చిన్నవాళ్ళు వాళ్ళ పైన ఇంత టెర్రరిస్ట్లు అనే ఒక అపవాదు నెపం వేస్తా ఉన్నారు మీరు పథకం తీసేస్తే తీసేయండి అంతేగాని ఏ రకంగా మేము కోర్టులోనూ న్యాయ పోరాటాలు వాళ్ళు చేస్తారు మేము మేము సహకరిస్తాం అంతేగాని వాళ్ళని ఆర్థిక నేరగాళ్ళని లేకపోతే టెర్రరిస్ట్లని మాఫియాలని మరి ఈ పదాలా మీరు వాడేది ఎంత అన్యాయం అండి ఇది కాకుండా ఇంకా నేను కొన్ని వీడియోలు అది కరెంటు వస్తుందా ఇంకా నేను వీడియోలు కూడా కొన్ని చూపిస్తాను ఒకటి కాదు ఈరోజు ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మనకు నిత్యావసర వస్తువులన్నీ వినబడుతుందా వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర రెండు వేల కోటి రూపాయల పైన అప్పులు చేసి ఎండి అని పేరు పెట్టి ఏదో ఇంటింటికి రేషన్ ఇస్తామని ఇప్పుడు ఒకటి చెప్తా ఉన్నారు వీళ్ళంతా రోడ్డు మీద నిలబడుకొని జనాలను పిలుస్తూ ఉన్నారంట ఒకవేళ వాళ్ళు రాకపోతే ఈ సరుకులన్నీ అమ్మేసుకుంటున్నారంట వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని అంటున్నారు నేను ఇవాళ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటో తారీఖు రేపు ఒకటో తారీఖు నుంచి డీలర్ల దగ్గర డీలర్ షాప్స్ దగ్గర ఫేర్ ప్రైస్ షాప్స్ దగ్గర వెళ్ళి మీరు రేషన్ ప్రజలు తీసుకోబోతా ఉన్నారు మీకు అర్థమవుతుంది ఆ ఒత్తిడి ఏ రకంగా ఉంటుంది ప్రజల దగ్గర నుంచి ఏ రకంగా మీకు వ్యతిరేకత మొదలవ్వబోతా ఉందో రేపు మీకు కనబడుతుంది మీరు నేను అడుగుతున్నా ఇంకా ఆయన చెప్పిన మాట ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొంతమంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉన్నారో వికలాంగులు ఉన్నారో వీళ్ళందరికీ నంట డోర్ డెలివరీ అని అంటున్నారు నేను అడుగుతూ ఉన్నా మీరు ఉన్న వాలంటీర్లని తీసేశారు మీరు ఇప్పుడు పెన్షన్లే డోర్ డెలివరీ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళనే డైరెక్ట్గా నేరుగా మీరు సచివాలయాలకు వచ్చి తీసుకోమని మీరు హుకుం జారీ చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న సచివాలయంలో అధికారులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు డోర్ డెలివరీ ఎవరు తీసుకుని వెళ్ళి పెన్షన్ ఇవ్వట్లేదే మరి అలాంటిది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కంటే వీళ్ళు డోర్ డెలివరీ తీసుకెళ్లి రేషన్ ఇస్తారంట ఎవరు చెవుల్లో పువ్వులు పెడుతున్నారు అడుగుతున్నా ఏది సక్రమంగా చేసే కార్యక్రమం లేదు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసేస్తా ఉన్నారు వీళ్ళంతా ఎవరండి నిరుద్యోగులు నిరుద్యోగుల్ని మాఫియా కింద అభివర్ణించిన మహా గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల్ని ఈ రకంగా ఆయన మాట్లాడిన మాటలు సార్ అని మరి ఈ రకంగా మాట్లాడుతూ ఆయన సాక్షాత్తు ఎన్టీ రామారావు గారే చెప్పారు ఏమని అని అంటే చంద్రబాబు నాయుడు జామాత దశమగ్రహం అని చెప్పాడు చంద్రబాబు నాయుడు నేను యాక్టర్నే నాకన్నా గొప్ప నటుడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అసలు ఇది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో అండి మీరు చూస్తే సౌకర్యాలు లేవు లైన్లో రోజుల తరబడి మరి ప్రజలందరూ కూడా దర్శనానికి వెళ్తూ ఉన్నారు కొన్ని గంటలు ఆల్మోస్ట్ ఒక రోజు రోజున్నర కూడా పడతా ఉంది మరి వీళ్ళు అక్కడ పాలు కానీ లేకపోతే సౌకర్యాలు కానీ కల్పించాలి కదండి ప్రజలందరూ కూడా అస్తవ్యస్తంగా ఉంటే కొంతమంది మాకు కల్పించండి అని అక్కడ స్లోగన్ చేస్తూ ఉంటే వాళ్ళ భక్తుల పైన కూడా ఈయన నిందలేస్తూ ఉన్నాడు అంటే ఏ రకంగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడో ఇవాళ ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా నేను ఇవాళ ఫైనల్గా ఒక్కటే అంశం చెప్తా ఉన్నా మీరు ఏదైతే నిందలు వేశారో దీన్ని బేషరత్తుగా మీరు వెనక్కి తీసుకోండి అంటే మీ స్థాయికి నేను క్షమాపణ చెప్పండి అని కూడా నేను అన్నట్ల మీరు గా బేషరత్తుగా మీ మాటకి నేను అన్న మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పాల్సిన అవసరం మీ పైన ఉంది ఎందుచేతంటే వీళ్ళందరూ కూడా సామాజికంగా ఆర్థికంగా అందరూ చిన్నవాళ్ళు అండి వాళ్ళ పైన మీ ప్రతాపం చూపిస్తూ ఉన్నారు వాళ్ళ పైన మీరు నిందలేస్తా ఉన్నారు దీన్ని బేషరత్గా మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నారు అవునవుదా సరే ఇంకేమైనా ఉందన్న ఇవాళ కూడా ఇంకొకటి కూడా మీకు చెప్పాల్సింది అంశం ఏంటంటే హైకోర్టులో కూడా హైకోర్టులో కూడా ఈ ఎండియు ఆపరేటర్స్ ప్రతినిధులు కొంతమంది హైకోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టు న్యాయస్థానం కూడా దీన్ని బెంచ్ మీదకి లంచ్ మోషన్ మూవ్ చేయడం జరిగింది మరి లంచ్ లంచ్ మోషన్లో కూడా న్యాయస్థానం కూడా ప్రశ్నించారు హుటాహుటిన ఇరవై ముప్పై మంది లాయర్లు తెలుగుదేశం పార్టీ నుంచి హైకోర్టుకు వచ్చేసారు హుటాహుటిన ఇది బెంచ్ మీదకి వచ్చేసింది లంచ్ మోషన్ మూవ్ అవుతా ఉంది న్యాయస్థానం కూడా ప్రశ్నించారు ఏమని ప్రశ్నించారు అంటే ఇంకా పద్దెనిమిది నెలలు వీళ్ళకి కాలపరిమితి ఉన్నప్పుడు ఎందుకు మీరు ఈ వ్యవస్థను రద్దు చేస్తున్నారు రెండోది వీళ్ళు నెల నెల నెలవారీ ఈఎంఐ నెలవారీ వాయిదాలు ఏ రకంగా కట్టుకుంటారు అని న్యాయస్థానం కూడా గవర్నమెంట్ ని ప్రశ్నించడం జరిగింది వారు కూడా వీళ్ళకి కూడా ప్రత్యామ్నాయం కల్పిస్తాము మాకు ఒక మూడు వారాలు కాల వ్యవధి ఇమ్మని నాలుగు వారాలు కాల వ్యవధి ఇమ్మని కోరడం జరిగింది నిన్న న్యాయస్థానం కూడా వారు కూడా సరైన రీతిలో స్పందించడం కూడా జరిగింది ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఈ ఎం ఎండి ఆపరేటర్స్ కి వీళ్ళకి న్యాయం జరగాలి ఏదైతే మీరు తీసుకున్న జీవో ఏదైతే ఉందో ఆ జీవోని రద్దు చేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తా ఉన్నాము న్యాయస్థానం పైన పూర్తి స్థాయి నమ్మకం కూడా మాకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం ఇప్పుడు మీరు ఎప్పుడైనా చూసారండి రెండు రోజుల్లో రేషన్ ఇవ్వడం ఎక్కడైనా జరుగుతుందా ఇప్పుడు రెండు రోజుల్లో రేషన్ ఇవ్వడం ఎక్కడైనా జరుగుతుందా కనీసం పది రోజులు పడతాం డోర్ డెలివరీ అంటే ఏంటండి ఒకవేళ ఇంటింటికి మాక్సిమం వెళ్ళకపోయినా ఆ వీధి చివరి వచ్చినా ఒక ఇరవై కుటుంబాలు ఉంటే ఇరవై కుటుంబాలు చక్కగా వచ్చి వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటారు ఇగో పలానా టైంకి వస్తున్నాము అని వాళ్ళకి తెలుసు తీసుకునే వాళ్ళకి తెలుసు ఇచ్చేవాడికి తెలుసు అలా ఉండదండి ఎందుకంటే ఇది కాదు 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 ఇది వ్యవస్థ అనేది ఇవాళ ఒక్క రోజుతో ఇచ్చేది కాదు కదా ప్రతి నెల నెల ఫలానా రోజు వస్తామని చెప్పేసి వాళ్ళు ఫోన్లు మాట్లాడుకుంటారు ఇవన్నీ ఒక స్ట్రీమ్ లైన్ పద్ధతి అంతా కూడా చాలా సవ్యంగా జరుగుతా ఉంది ఇప్పుడు మీరు చూస్తారు రేపు అన్న రోజు నుంచి ఏ రకంగా ప్రజలు అవస్థలు పడతారు రేపు చూస్తారు నేను ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా ఇప్పుడు రేషన్ డీలర్లు ఎవరండి వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరిలో లేకపోతే మద్దతుదారులో ఆ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళామనుకో వాళ్ళు ఏం మాట్లాడతారు సూటిపోటి మాటలు మాట్లాడతారు ఎందుకు వస్తున్నారు మీరు మీకేం పని ఏ మా కోట్లు వేరు కానీ మా రేషన్ కావాలా మేమిచ్చే రేషన్ కావాలని అడుగుతారు లేదా అదే ఎండిఓ ఆపరేటర్లు కనుక వెళ్తే తెలుగుదేశం కార్యకర్తలైనా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలైనా లేకపోతే ఎవరైనా కానివ్వండి లేకపోతే ఎవరు మద్దతుదారులైనా కానివ్వండి ఈ రకమైన రాజకీయాలు లేవే ఇప్పుడు రేపు రేపు మీరు మీరు చూస్తారు రేపు డీలర్స్ దగ్గరికి ప్రజలు ఏ రకంగా పోటెత్తుతారు అసలు వ్యవస్థ ఏ రకంగా జరుగుతుంది గతంలో ఏ రకంగా డీలర్లు ఎంతెంత సంపాదించారు ఎన్ని అక్రమాలు జరిగినాయి మళ్ళీ సేమ్ వెలుగులోకి వస్తుంది నేను ఇందాక చెప్పా ఎండియూ ఆపరేటర్లు రేషన్ డీలర్లు ఒకళ్ళ పైన ఒకరికి చెక్ ఉండే వ్యవస్థ ఇది వీళ్ళపైన వాళ్ళు వాళ్ళపైన వీళ్ళు ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంది ఎక్కడ కూడా అక్రమాలు జరగకుండా ఒకళ్ళని అడ్డుకుంటారు ఇప్పుడు ఒకరికే మీరు తీసుకొచ్చి దోచిపెట్టేయడం వలన వాళ్ళు ఇష్టానుసారంగా జరగబోతుంది రేపు రేపు జరిగేది కూడా అదే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నుంచి పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అండి ఇప్పుడు మీరు చూడబోతారు రేపు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కాని లేకపోతే వాళ్ళకి సంబంధించి మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఒకవేళ రేషన్ డీలర్లు ఉంటే ఆల్రెడీ తొలగించారు వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇప్పుడు వచ్చేది అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు నాయకులు కార్యకర్తలు మళ్ళీ ఇంకా కొత్తగా ఆరు వేల షాపులు ఇవ్వబోతున్నారంట ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలు అమ్మేసుకోబోతున్నారు రేపు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకవేళ రాజమండ్రి నగరానికి గనక ఒక ముప్పై నలభై రేషన్ షాపులు వచ్చినాయి అనుకోండి ఒక్కొక్క రేషన్ షాపు నాకు నా దగ్గరకు వచ్చింది మరి నా నోటీస్కి ఐదు లక్షలు చెప్తున్నారంట మరి ఒక్కొక్క రేషన్ షాపు మరి ఈ రకంగా అమ్మేసే కార్యక్రమం కూడా రేపు జరగబోతుంది ఇవన్నీ కూడా పట్టుకునే కార్యక్రమం కూడా మేమందరం కూడా టార్చ్ బేరర్స్ లా పనిచేస్తాం వదిలే అయిపోయింది

మనిషి పోతాడేమో గానీ రికార్డు కాదు అంటే ఏ ద్వారా మొత్తం మోడీ చంద్రబాబు నాయుడు గారు చూపించారు హైకోర్టులో ఫుల్ పెట్టమ్మా స్క్రీన్ నువ్వు ప్రాక్టీస్ చేయలేదు హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేశాము అది నాలుగు వారాల పాటు దానికి వాళ్ళకి టైం ఇచ్చారు గవర్నమెంట్ కి సో ఖచ్చితంగా న్యాయస్థానం పైన మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది అది కూడా లైవ్ వీడియో కూడా టెలికాస్ట్ ఉంది అది కూడా తెప్పిస్తున్నాను కోర్టులో ఏ రకంగా మా అడ్వకేట్లు క్వశ్చన్ చేశారనేది అది కూడా ఓకే రైట్